జయశంకర్ సార్ భూపాలపల్లి జిల్లా మల్హార్ మండల కేంద్రంలోని తాడిచెర్ల రైతు వేదికలో ఏర్పాటు చేసిన భూభారతి సహాయ కేంద్రంలోని భూ సమస్య ఉన్న ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రవికుమార్ మాట్లాడుతూ ఈ నెల 3వ తేదీ నుండి 20వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజలకు భూ సంబంధిత సమస్యలు వేగంగా పరిష్కారానికి భూభారతి రెవెన్యూ సదస్సులు కీలక పాత్ర పోషిస్తాయని పేర్కొన్నారు.
2 ఎకరాలు 21 రాసావు కదా,
ఆయన రాసి వీరుడు రాసుకొచ్చిండట దానికి ఆధారం.
ఉండని మనం తర్వాత కరెక్షన్ చేసుకుందాం, ఏం ప్రాబ్లం లేదు.
హలో
సార్ చూడండి సార్.
వచ్చినా ఉన్నాం.
అండి, ప్రభుత్వ ఆదేశాల మేరకు మా మల్హారం మండలంలో భూభారతికి సంబంధించి రైతుల నుంచి మేము దరఖాస్తులు స్వీకరిస్తున్నాము. ఈరోజు తాడిచెర్ల గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ సదస్సులు మా మల్హార్ మండలంలో మొత్తం 22 గ్రామాలు ఉన్నాయి రెవెన్యూ విలేజ్లు. అందులో ఈ రెండు టీంలుగా ఉన్నాము. ఒక టీం ఏమో నాయబ్ తహసీల్దార్ గారు ఉన్నారు, ఒక టీం ఏమో తహసీల్దార్ అంటే నాతో ఉంటారు. సో ఈరోజు మనం ఈ సభకు సంబంధించి ఏదైతే రైతులు వాళ్ళకు సంబంధించి వాళ్ళ పేర్లు కానీ, తర్వాత వాళ్ళకు ఉన్న భూమి విస్తీర్ణం కానీ, తర్వాత భూమి యొక్క స్వభావం కానీ ఏదైనా తప్పులు ఉన్నా కానీ, లేకుంటే ఆన్లైన్లో వాళ్ళ పేరు నమోదు కాకుంటే, ఆన్లైన్లో వాళ్ళ సర్వే నెంబర్ నమోదు కాకుంటే దరఖాస్తు ఇక్కడ ఇవ్వచ్చు. అవన్నీ దరఖాస్తులు కూడా మేము స్వీకరించి అన్నీ కూడా ఆన్లైన్ చేస్తాము. తర్వాత ఆన్లైన్ చేసిన తర్వాత షెడ్యూల్ ప్రకారం మళ్ళీ మోకాపై ఎంక్వైరీ చేసి వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్లు తీసుకొని మోకా కూడా వాళ్ళు మోకా దున్నుకుంటే అవన్నీ సరిచూసి సర్వే చేసి అన్నీ కూడా రిపోర్టులు నివేదికలు మళ్ళీ ప్రభుత్వానికి సమర్పిస్తాము.